చాలా బాధాకరం. నాకు రాజకీయంగా గురువుగా అయోధ్య గారి చేతుల్లో పెరిగినటువంటి వ్యక్తిని. వారి మరణ వార్త వినగానే చాలా బాధకు గురయ్యాను. 6వ తారీఖు ఢిల్లీలో ఉండడం, మరణ వార్త వినడం అనేది నన్ను షాక్ గురి చేసింది. బీసీ రిజర్వేషన్ 42% దాని మీద పార్టీ పిలిపిస్తే అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ రోజున వారు యాక్సిడెంట్లో చనిపోవడం, వారిని చివరి చూపు చూడకపోవడం అనేది నాకు అదొక బాధగా జీవితంలో మిగిలిపోతుంది. చూడలేకపోయాననే బాధ, వారిని గుర్తు చేసుకుంటేనే నాకు బాధ వేస్తూ ఉంది. అటువంటి గొప్ప నాయకుడు ఈ ప్రాంతంలో ఎర్ర జెండా పెట్టి అనేక ఇబ్బందులు, పాషా గారు చెప్పినట్టుగా నక్సలైట్ల నుంచి ఇబ్బందులు, ఎవరిని కూడా లెక్క చేయాలి. కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతం ఎర్ర జెండా పట్టుకొని ఈ ప్రాంతంలో, ఈ ప్రాంత అభివృద్ధిలో, ఈ ప్రాంతంలో సమస్యలను వెతికి పోరాటం చేసి దాంట్లో వాటి సాధించే వరకు నిద్రపోలేదు. వారు జెండా పట్టిన దగ్గర నుంచి మరణించే వరకు కూడా, చివరి శ్వాస వరకు కూడా ఈ ప్రాంతం, ఈ ప్రాంత ప్రజలు, రైతుల సమస్యలు, కార్మికుల సమస్యలు, అసంఘటిత కార్మికుల సమస్యలు, ఈ ప్రాంత డెవలప్మెంటు, ఈ ప్రాంతంలో ఎందరో ప్రజాప్రతినిధులు గెలిపించినటువంటి చరిత్ర అయోధ్య గారికి ఉంది.